యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. జ్ఞానులతో సములైన వారెవరు? జరుగు వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనం మార్చబడును. దైవజ్ఞానము మనుషుల ముఖమునకు తేజస్సునిస్తుంది. దానివల్ల ఎంత మోటుతనం కలిగిన మనిషి అయినా జ్ఞానవంతుడిగా మారిపోతాడు. ఈ లోక జ్ఞానం ఎంత ఉన్నా దైవజ్ఞానం కలిగిన మోటు మనిషికి ఉన్న జ్ఞానం ముందు ఈ లోక జ్ఞానం ఎందుకు పనికిరాదు. నయమాను ఎంత బలం కలిగి ఉన్నా, ధనవంతుడు అయినా వారి ఇంటికి బానిసగా తీసుకురాబడిన ఆ చిన్న అమ్మాయికి కలిగిన దైవజ్ఞానం అతనికి లేదు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. వినోద్ జ్ఞానం లేని బాలుడు. అతని తల్లిదండ్రులు అతన్ని ఎంత బాగు చేయాలని చూసినా వినోద్కు ఏదీ అర్థమయ్యేది కాదు. స్కూల్లో చేర్పిస్తే తోటి పిల్లలు ఎగతాళి చేసినా ఆ బాలుడికి అర్థం కాక తను వారితో నవ్వుతూ కేరింతలు కొట్టేవాడు. చదువు అతని బుర్రకు ఎక్కేది కాదు. దాంతో స్కూల్ మాన్పించి గొర్రెలు కాయడానికి పంపేవారు. అక్కడ కూడా వినోద్ని సులభంగా మోసగించి గొర్రెలను దొంగిలించేవారు. పెద్దయ్యే కొద్దీ నేర్చుకుంటాడు అని నష్టపోతున్నా ఆ పనే చేయించేవారు అతని తల్లిదండ్రులు. అలా పెరిగి పెద్దవాడై యవ్వనస్తుడయ్యాడు. కానీ అతని జ్ఞానంలో మార్పు రాలేదు. ఒకరోజు గొర్రెలను మేపడానికి కొండకు వెళ్ళాడు. బాగా ఎండగా ఉండడంతో గొర్రెలకు దగ్గరగా ఒక చెట్టు కింద పడుకున్నాడు. ముగ్గురు వ్యక్తులు ఏడుస్తూ పరుగు పరుగున ఆ చెట్టు కిందికి వచ్చారు. వారిని చూసిన వినోద్ ఎందుకు ఏడుస్తున్నారు అని అడగగా, ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, ఆ ఎండకు మా గొర్రెలు రాళ్ళైపోయాయి అని ఏడవసాగారు. అయ్యో ఏడవకండి అని వారిని ఓదార్స్తూ అలా నిద్రపోయాడు వినోద్. లేచేసరికి వారు గొర్రెలను దొంగిలించి ఆ స్థానంలో పెద్ద పెద్ద రాళ్లను ఉంచారు. నిద్ర లేచిన వినోద్కు రాళ్లు కనిపించగా ఏడుస్తూ ఇంటికి వెళ్ళాడు. విషయం విన్న తల్లిదండ్రులు మొత్తం మందనంతా ఒకేసారి పోగొట్టుకుని వచ్చిన కొడుకును చూసి ఏమనాలో తెలియక దుఃఖంతో ఏడవసాగారు.
పక్క ఇంట్లో ప్రేయర్ కోసం వచ్చిన పాస్టర్ గారు వీరి ఏడుపులు విని ఏం జరిగిందో తెలుసుకుని వారికి సువార్త ప్రకటించగా వారు వినోద్ను మీరే చూసుకోండి పాస్టర్ గారు, ఇక మా వల్ల కాదు అని వేడుకోసాగారు. పాస్టర్ గారు వినోద్ని తనతో పాటు మందిరానికి తీసుకుని వచ్చారు. వినోద్ అక్కడే ఉంటూ వాక్యాలు వింటూ ప్రార్థన చేస్తూ మందిరాన్ని చూసుకుంటూ గొప్ప దైవజ్ఞానంతో నింపబడి బైబిల్ చదవటం నేర్చుకుని అద్భుత రీతిగా వాక్యం బోధించసాగాడు. అతన్ని చూసిన వారు అతనిలోని మార్పును, అతని ముఖంలో వెలుగును చూసి ఆశ్చర్యపోసాగారు. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనంలో వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. విద్యలేని పామరులైన పేతురు యోహాన్ల ధైర్యం చూసిన వారు వీరు యేసుప్రభువు వారితో ఉన్నవారని గ్రహించి ఆశ్చర్యపోయారు. చేపలు పట్టే వారిని, విద్యలేని పామరులను ఎన్నుకుని యేసుప్రభు వారు వారి చేత అద్భుతాలు చేయించారు. ఆది సంఘాన్ని వారితో కట్టించారు. ఎంతటి మూఢుడైనా యేసుప్రభు వారి వద్దకు వస్తే ఆయన తన గొప్ప జ్ఞానంతో నింపుతారు. ఆయన శిష్యులు నడుస్తుంటే నీడపడినా స్వస్థతలు జరిగాయి. వారి నడికట్టు తాకినా అద్భుతాలు జరిగాయి. అంత గొప్ప అభిషేకంతో, జ్ఞానంతో, మహిమతో నింపుతారు యేసుప్రభు వారు. కాబట్టి జ్ఞానం లేదు, వివేకం లేదు అని బాధపడక రోజు బైబిల్ చదివి ఆయన జ్ఞానంతో, వెలుగుతో నింపబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మీ జ్ఞానం వల్ల మాకు తేజస్సు వస్తుంది, మోటుతనం పోతుంది అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. అయ్యా, విద్యలేని పామరులను ఎన్నుకుని అపోస్తలులుగా మార్చి వారితో గొప్ప గొప్ప అద్భుతాలు చేయించిన దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిలో ఎవరికి జ్ఞానం కొదువుగా ఉందో వారికి మీ జ్ఞానం విస్తారంగా దయచేయండి. ఎవరి పిల్లలైనా ఆటిజంతో జ్ఞానం లేక బాధలో ఉన్నారో ప్రభువా, వారిని ఇప్పుడే బాగు చేయండి. ఆ పిల్లలను ఇప్పుడే తాకండి, మీ జ్ఞానంతో నింపండి, అద్భుత రీతిగా వారిని బాగు చేయండి. చూసేవారు ఈ పిల్లలేనా అని ఆశ్చర్యపోయేలా వారిని మీ జ్ఞానంతో నింపి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెట్టే ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. దేవుని మహాకృప మనకందరికీ తోడుగా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకోసం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తాం. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మెతూషెల జీవితానికి సంబంధించిన మరో గొప్ప మిస్టరీ అతని పేరులో దాగి ఉంది. దీని ప్రకారం మెతూషెల మరణం ద్వారా ఓ గొప్ప తీర్పును దేవుడు ఈ లోకానికి ఇవ్వాలి. మన దేవుడు మాట తప్పని దేవుడు కదా. గొప్ప తీర్పునే మెతూషెల మరణం ద్వారా ఈ లోకానికి ఇచ్చాడు. అది ఎలాగో చూద్దాం.